మహాశివరాత్రి విశిష్టత ఏమిటి? అసలు మహాశివరాత్రి రోజు ఉపవాసం ఎందుకు చేయాలి? శివుని అనుగ్రహం పొందాలంటే మనం ఎలాంటి నియమాలు పాటించాలి? శివుడిని ఎలా పూజించాలి? ఈ విషయాలు ఏంటో తెలుసుకుందాం. పూర్తి భక్తితో శివుడికి పూజ చేయాలని ఆధ్యాత్మిక గురువులు సూచిస్తున్నారు. సంవత్సరంలో వచ్చే 12 మాస శివరాత్రుల్లో ఈ మహాశివరాత్రి అత్యంత ముఖ్యమైనదిగా భావిస్తారు ప్రజలు. అందుకు అనేక కారణాలు కూడా ఉన్నాయి. మహాశివరాత్రి పండుగను ఏ రోజున జరుపుకుంటారు? ఎందుకు జరుపుకుంటారు? శివుడిని పూజించే సమయాలేమిటి? ఉపవాసం ప్రాముఖ్యత, ఉపవాసం ఉన్నప్పుడు తీసుకోవాల్సిన ఆహారం గురించి ఏంటి, ఎలాంటి ఆహారం తీసుకోవాలి అనే విషయాలు ఈ వీడియో ద్వారా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. హిందూ క్యాలెండర్ ప్రకారం ఫాల్గుణ మాసంలో కృష్ణపక్షంలోని 14వ రోజు చతుర్దశిన మహాశివరాత్రి జరుపుకుంటారు. ఇక ఈ సంవత్సరం ఈ పండుగ ఫిబ్రవరి 26 బుధవారం 2025న వస్తుంది. మహాశివరాత్రి ఎందుకు జరుపుకుంటారన్న దానికి సంబంధించి పురాణాల్లో అనేక కథనాలున్నాయి. మహాశివరాత్రి అనేది శివుడు సృష్టిని కాపాడేందుకు తాండవ నృత్యం చేసిన రోజు అని కొన్ని పురాణాలు చెబితే, శివుడు పార్వతీదేవిని వివాహం చేసుకున్న రోజు అని మరికొన్ని చెబుతున్నాయి. ఒక కథ ప్రకారం సముద్ర మథనంలో ఉద్భవించిన గరళం ప్రపంచాన్ని నాశనం చేస్తుందని భావించి కొందరు దేవతలు రాక్షసులు సాయం కోసం శివుని వద్దకు వెళ్తారు. అప్పుడు సృష్టి వినాశనాన్ని నివారించేందుకు సముద్రం చిమ్మే విషాన్ని శివుడు గరళంలో దాచుకుంటాడు. అప్పటి నుంచి శివుని కంఠం నీలిరంగులోకి మారిపోయిందని కొందరు చెబుతూ ఉంటారు. అంతేకాదు, అందుకే శివునికి నీలకంఠ అన్న పేరు వచ్చిందని నమ్ముతారు. మహాశివరాత్రిని తెలుగు రాష్ట్రాలతో పాటు దేశంలోని అనేక రాష్ట్రాలు భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు. అయితే ఈ రోజున చాలా మంది భక్తులు శివలింగానికి పాలు, చందనం, నెయ్యి, పంచదార తదితర వస్తువులతో అభిషేకం చేస్తూ శివార్చన నిర్వహిస్తారు. శివభక్తులు 24 గంటలు ఉపవాస దీక్ష జాగారం చేసి మరుసటి రోజు ఉదయం దీక్షను విరమిస్తారు. మహాశివరాత్రిని ఎక్కువగా రాత్రిపూట ఘనంగా జరుపుకుంటారు. అందుకే మిగతా పండుగల కంటే ఈ పండుగ విభిన్నంగా ఉంటుంది. భక్తులు ఉపవాసం ఉంటూనే రాగులు, సబుదానా, పండ్లు తదితర సాత్విక ఆహారాన్ని తీసుకుంటారు. మరికొందరు రోజంతా ఒక చుక్క నీరు కూడా తీసుకోకుండా కఠినమైన నిర్జల వ్రతాన్ని అనుసరిస్తారు. అయితే ఈ ఉపవాసాలు అనారోగ్యంతో ఉన్నవారికి, వృద్ధులకు లేదా గర్భిణులకు మంచివి కావని వైద్యులు చెబుతూ ఉంటారు. భక్తులు మహాశివరాత్రి ఉపవాసం రోజున తేలికపాటి శాకాహారం మాత్రమే తీసుకోవాలి. ఉపవాసం ఉన్నవారు పండుగ ముందు రోజు ఒక్కసారి మాత్రమే తినాలి. మరుసటి రోజు ఉదయం నుండి తర్వాతి రోజు ఉదయం వరకు ఉపవాసం ఉంటానని సంకల్పం తీసుకోవాలి. మరుసటి రోజు సూర్యోదయం తర్వాత మాత్రమే ఉపవాసాన్ని విరమించాలి. ఇక ఉపవాసం చేసే వాళ్ళు గుర్తుంచుకోవాల్సిన కొన్ని విషయాలుంటాయి. ఉపవాసం రోజున సూర్యోదయం కంటే ముందే నిద్ర లేవాలి. తలస్నానం చేసి శుభ్రమైన తెల్లని దుస్తులను ధరించాలి. రోజంతా ఓం నమ శివాయ అనే జపాన్ని పఠిస్తూ ఉండాలి. ఉపవాసం చేసే భక్తులు శివ పూజకు ముందు మరోసారి సాయంత్రం స్నానం చేయాలి. మరుసటి రోజు ఉదయం మళ్ళీ స్నానం చేసి పూజ చేసి తమ ఉపవాసాన్ని విరమించాలి. శివునికి పాలు, దాతుర పుష్పాలు, చందనం, పెరుగు, తేనె, నెయ్యి, పంచదార, కుదిరితే కొన్ని రకాల పండ్ల రసాలు తదితరాలను నైవేద్యంగా సమర్పించవచ్చు. పంచాంగం ప్రకారం వ్రత ఫలితం దక్కాలంటే తెల్లవారుజామున చతుర్దశి తిథి ముగిస్తుండగా ఉపవాసం విరమించాలి. ఇక ఉపవాసం ఉన్న వాళ్ళు తినకూడనివి: బియ్యం, గోధుమలు లేదా పప్పులతో చేసిన ఆహార పదార్థాలు, వెల్లుల్లి, ఉల్లిపాయలు, మాంసాహారం ముట్టుకోరాదు. శివలింగానికి కొబ్బరి నీళ్లు నైవేద్యంగా సమర్పించడం అస్సలు మంచిది కాదు. చాలా మంది కొబ్బరి కొట్టిన తర్వాత ఆ నీటిని శివలింగంపై చల్లుతారు. ఇది అస్సలు మంచిది కాదని పండితులు చెబుతున్నారు. ఫ్రెండ్స్, శివరాత్రి రోజు అందరూ వీలైనంత వరకు ఎటువంటి తప్పులు లేకుండా ఉపవాస దీక్షను ఆచరించి శివానుగ్రహం పొందాలని మనస్ఫూర్తిగా మా ఛానల్ తరపున కోరుకుంటున్నాము. మీ అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు. ఈ వీడియో మీకు నచ్చిందనుకుంటున్నాము. అలాగే ఎంతో కొంత మీకు హెల్ప్ అయిందని భావిస్తున్నాము. ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చినట్టయితే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని దైవిక వీడియోలు మిస్ అవ్వకుండా ఉండాలంటే మాత్రం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching this video.